To my channel. ఈరోజు అయితే రాగి ఇత్తడి పూజ సామాగ్రి అయితే క్లీన్ చేసుకుంటామా. ఇదైతే ఒక ట్వంటీ రోజులైతే కడగలేదు చూడండి, ఎక్కువగా ఆయిల్గా ఉంది, నల్లగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా. సింపుల్గా ఒక ఐదు నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. రాండి ఇప్పుడు క్లీనింగ్ అయితే చూస్తాం. రంగోలి వేసుకుంటాం. దాన్ని ముగ్గు పిండి అయితే ఒక త్రీ స్పూన్ వేసుకున్నాను. ఇదైతే అందరింట్లోనూ ఉంటుంది. తర్వాత అయితే వన్ లెమన్ అయితే తీసుకున్నాను. తీసి లెమన్ గుజ్జు అయితే వేసుకున్నాను. ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. నేనే నమ్మను, అంత బాగా నేనే సాకయ్యాను, అంత బాగా అయితే క్లీన్ అయింది. ముగ్గపిండి లెమన్ గుజ్జు అయితే వన్ తీసి వేసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఈ రెండు పదార్థాలు కలిసినట్లు ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా అయితే బాగా కలుపుకోండి. చూడండి, ఇలా రుద్దితే చాలు. ఈ రాగి చెంబుకైతే అప్లై చేస్తున్నాను చూడండి. ఇలా మనము ఇలా రుద్దితే చాలు, మనకు అప్పుడైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇలా అయితే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ముగ్గపిండి లెమన్ వేసుకున్నాం దాన్ని ఇలా ఇలా కలిపి కలుపుకొని అయితే ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇది ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఒక వన్ వీక్ అలానే ఉంటుంది, నల్లగా కాకుండానే ఇలానే ఉంటుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత నల్లగా ఉన్న రాగి ఇత్తడి కూడా పూజ సామాగ్రి ఇలా క్లీన్ చేసి చూడండి, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ రాగి చెంబు అయితే ముందైతే ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఒక ఒక నిమిషం పాటు అయితే రుద్దుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. లెమన్ వేసుకున్నాం దాన్ని ఆ పేస్ట్ అయితే ఇలా రాగి చెంబు పైన అప్లై చేసి ఒక సెకండ్ పాటు రుద్దుకోండి, మీరే సాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత నల్లగా ఉన్నా కూడా ఈ రాగి చెంబు తలతలా మెరిసిపోతుంది. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. మన చేతికి ఏ శ్రమ లేకుండా ఏ ఒత్తిడి లేకుండా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే కామాచమ్మ దీపం ఇత్తడి చూడండి, ఎలా ఇలానే రుద్దుకోండి. ఒక సెకండ్ పార్ట్ అయితే రుద్దుకోండి. పీతాంబరి పౌడర్ లేకుండా మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. మనీ కూడా సేవ్ అవుతుంది, మన చేతికి ఏమంట లేకుండా ఉంటుంది. వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటారు దాన్ని. ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీరే సాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ చెంబు చూడండి ఎంత నల్లగా అయిపోయింది. ఇలా వేసి ఇలా రుద్దితే చాలు, తలతలా మెరిసిపోతుంది, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి రాగి చెం రాగి ఇత్తడి అయితే ఇలా క్లీన్ చేసి చూడండి. ఇలా అయితే రుద్దుకున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పూజ సామాగ్రి అయితే వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని. ఇలా ఒక్కసారి అయితే క్లీన్ చేసి చూడండి, మీరే సాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది.
ఇప్పుడైతే అన్నీ రుద్దుకున్నాను. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి లైవ్లో. వీడియో అయితే నేను ఎక్కడ స్లిప్ చేయలేదు చూడండి. ఇప్పుడైతే వాటర్లో తీసి కడిగి చూపిస్తున్నాను. వీడియో అయితే నేను ఎక్కడ స్లిప్ చేయలేదు దాన్ని. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకున్నాను. లైవ్లో చూడండి కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే ఎక్కువగా నల్లగా అయిపోయిందో చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. రాగి చెంబు చూడండి, ముందైతే నల్లగా అయిపోయిందో, ఇప్పుడు చూడండి ఎంత బాగా తల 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 మెరిసిపోతుందని, అంత బాగా కొత్తటిలాగా కనిపిస్తుంది రాగి చెంబు అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి మీరు. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి మనీ సేవ్ అవుతుంది. పీతాంబరి లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా క్లీన్ చేసుకోవచ్చు దాన్ని. ఈ చూడండి ఇలా అయితే క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. కామాచమ్మ దీపం చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ అలానే ఉంటుందని చూడండి. వాటర్ చూడండి ఎంత నల్లగా ఉందో, ఇంకా కొంచెం ఆయిల్ అలానే ఉంటుందని ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇంకా కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉండ ఉంటుందని అప్పుడైతే సబీనా పౌడర్ ఉంటే తీసుకోండి, లేకపోతే విమ్ సోప్ అన విమ్ జెల్ అన ఉంటే తీసుకోండి. సబీనా పౌడర్ తీసుకున్న తర్వాత ఇలా ఒకే ఒక సెకండ్ చాలు ఇలా రుద్దుకోండి. ఇంకా కొంచెం షైనింగ్గా కొత్తటిలాగా తల తల తలా మెరిసిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా అప్లై చేసి ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్ది చూడండి, మీరే షాక్ అవుతారు. అంత బాగా అయితే సబీనాలో క్లీన్ అయిపోతుంది. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని. ఇలా ఒకసారి కడిగి చూడండి, మీరే షాక్ అవుతారు. ఇప్పుడైతే అన్నీ రుద్దుకున్నాను, లైవ్లో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, తల తల తలా మెరిసిపోతుందని రాగి చెంబు. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. సబీనా కొంచెం వేసుకున్నాం దాన్ని, అందువలన ఇలా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు చూడండి దీపం అయితే ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకోండి, నేను ఎప్పుడు వీడియో పెట్టినా అప్పుడు నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుగు కడుక్కున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో, తల తల తలా మెరిసిపోతుందని ఒక ఐదు నిమిషాలు అయితే కడుక్కున్నాను చూడండి. ఎంత బాగా అయితే మన చేతికి ఏ శ్రమ లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా, చేతులకి ఏ మంట లేకుండా ఇలా కడుక్కున్నాను చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసి తుడుచుకోండి, తడి లేకుండా ఇలా తుడుచుకుంటే ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఉంటుంది.
ఇలా తడి లేకుండా అయితే తుడుచుకోండి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్లో తెచ్చుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, కొత్తటిలాగా తల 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 తలా మెరిసిపోతుందని. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.